Hi friends, welcome to KV creations. ఇంతవరకు మన ఛానల్ subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. ఈరోజు అయితే తయారు చేసే కర్రీ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ. ఇది ఎలా తయారు చేయాలో చూడండి. మధ్యలో అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే 2 క్యాలీఫ్లవర్లు తీసుకుని ఈ విధంగా అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసి శుభ్రంగా ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఇక నేనైతే ఆనియన్స్ కూడా కట్ చేశాను. 2 ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, అలాగే 2 టమాటోస్ కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకుని కళాయి అయితే పెట్టుకోవాలి. కళాయి పెట్టిన తర్వాత అయితే ఆయిల్ వేసుకుని మనకి పోపులు ఇష్టం ఉంటే పోపులు వేసుకోవచ్చు, లేదంటే మనం అందులో కొంచెం జీలకర్ర వేసుకుని మనం పోపు పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు 3 వేసి ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అయితే మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి మనం అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత క్యాలీఫ్లవర్ పచ్చి స్మెల్ పోయే వరకు అయితే మనం ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇదిగోండి, 5 నిమిషాలు అయిన తర్వాత అయితే చూడండి క్యాలీఫ్లవర్ ఎంత చక్కగా పచ్చి స్మెల్ అది పోయి కొంచెం మగ్గింది. ఇలాంటి టైంలో మనం ఇప్పుడు ఏం చేయాలంటే 2 టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ టమాటాస్ వేసుకోవాలి. కొంతమంది వేసుకోవాలి అనుకుంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, నానబెట్టింది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ మా పిల్లలకైతే నచ్చదు పచ్చిశనగపప్పు, అందుకని చెప్పేసి నేను టమాటో వేసి అయితే శుభ్రంగా ఒక 5 నిమిషాలు అయితే పచ్చి స్మెల్ పోయే వరకు ఒక 5 నిమిషాలు అయితే ఇలా మూత పెట్టుకున్నాను. ఇక 5 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూస్తే టమాటా అయితే మగ్గిపోయింది. మగ్గిపోయినప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు, కారం, అలాగే మసాలా పొడి, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఇందులో వేయలేదు, నేను ముందే వేసాను, మీకు వీడియోలో అయితే కనిపించకపోవచ్చు, మీరైతే సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మసాలా కూడా వేసుకుని మనం శుభ్రంగా దాన్ని కలిపేసి అయితే ఇలా మూత అయితే పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచామనుకోండి, కూర అయితే చాలా బాగుంటుంది. ఈ కూర అయితే మీరు ఇంతకుముందు ఎవరైనా తినుంటే కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే ఈ కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, మనం 5 నిమిషాలు అయిపోయాక అయితే చూసేసరికి అయితే బాగా కుక్ అవుతుంది. ఇంకొద్దిగా కుక్ అవ్వాలి. సిమ్లోనే మనం ఈ ప్రాసెస్ అంతా చెయ్యాలి. హై ఫ్లేమ్ పెడితే కనుక మనకి కూర అయితే మాడిపోద్ది, అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే అయితే మనం చెయ్యాలి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు అలా కొంచెం కొంచెం చిన్నదైతే ఇది అవ్వాలి, అందుకని చెప్పేసి ఒక 5 నిమిషాలు అయితే ఉంచాను. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత అయితే చూడండి దగ్గరికి కూర అయిపోయాక ఎంత చక్కగా ఉందో. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీన్ని చూస్తే కోడిగుడ్డు ఉక్కురులాగా అయితే అనిపిస్తుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు ఇంతవరకు మన ఛానల్ subscribe చేసుకోకపోతే subscribe చేయండి. Thank you for watching.